అపార్థం చేసుకుని, అయ్యా నాకు ఎందుకు ఈ బలహీనత ఇచ్చావు నాయన, నాకు ఎందుకు ఈ రోగం పెట్టావు ప్రభా, ఎన్ని మందులు వాడినా నేను బాగా అవ్వట్లేదు ప్రభా, ఎందుకు నా పిల్లల్ని ఇలా చేసావు, నన్ను ఎందుకు అవిటితనం పుట్టించావు ప్రభా, నాకెందుకు మూగతనం ఇచ్చావు, నాకెందుకు మానసిక మాంద్యం ఇచ్చావు ప్రభా, నాకెందుకు ఇలా కుంటితనం ఇచ్చావు ప్రభా, నా పిల్లలకి ఎందుకు ఇలా సిండ్రోమల్ బర్త్ ఇచ్చావు ప్రభా, నా పిల్లలకి ఎందుకు ఇలా పుట్టాలి ప్రభా, నేను ఏం తప్పు చేశాను ప్రభా, నా పిల్లలకి ఎందుకు ఇలా చేసావు ప్రభా అని సృష్టించిన సృష్టికర్తను మాటి మాటికి మాటి మాటికి బహుశా ప్రశ్నిస్తున్నావేమో. చాలాసార్లు అంటాం, ప్రభా ఇలా పుట్టించకపోతే బాగుండు ప్రభా. ఎన్నిసార్లు నువ్వు చేసిండొచ్చు ప్రార్థన, ఎన్నిసార్లు బాధపడవచ్చు, ఎన్నిసార్లు నీవు అంతర్మదనంగా ఎన్నిసార్లు కుంగిపోయి ఉండొచ్చు, ఎన్నిసార్లు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి వెళ్ళొచ్చు, ఎన్నిసార్లు వెళ్ళిపోయి అయ్యో ఇలా ఎందుకు పుట్టాను నేను, ఇలా పుట్టకపోయింటే బాగుండు, అయ్యో నన్ను దీన్ని బట్టి కదా నన్ను అవమానిస్తున్నారు, దీని అవరోధాన్ని బట్టి, ఈ యొక్క అనారోగ్యం బట్టి నేను ఇట్లా అయిపోయాను కదా, ఒకప్పుడు ఎట్లుండేదాన్ని ఇట్లెందుకు అయిపోయినా, ఇలాంటి కొంచెం ఆలోచిస్తున్నట్లయితే అనుమతించింది, అలా తయారు చేసింది ఎవరు? నీవు కాదు. Never it is you, it is the manufacturer. దేవుని కర్మాగారంలో there is no dustbin because he never manufactures any waste products. ఉద్దేశం లేకుండా నీ జీవితంలో అవరోధాన్ని కానీ, అందవిహీనత కానీ, అనారోగ్యం కానీ, లేకపోతే బలహీనత కానీ, అనారోగ్యపు పరిస్థితిని కానీ, వైకల్యాన్ని కానీ దేవుడు సృష్టించడు. ఒకవేళ సృష్టించాడంటే దానికి ఏముంది? ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశము దేవుని కృప నీ బలహీనతలో ఏమవుతుంది? నిన్ను పరిపూర్ణం చేస్తుంది. ఆయన శక్తి నీ బలహీనత ఏమవుతుందట? పరిపూర్ణపరుస్తుంది. తయారు చేసే సృష్టికర్త ఎప్పుడు కూడా ఉద్దేశం లేకుండా నీ జీవితంలో వేస్ట్ ప్రోడక్ట్ని తయారు చేయడు. నేను తయారు చేశాడంటే ఖచ్చితంగా ఆ అనుమతించంటే దానికి ఏముందండి? ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏంటంటే అన్నిటికంటే ఉన్నతమైన స్థాయికి నేను హెచ్చించేదే నీ యొక్క బలహీనత.